ఈ చిగురించడం కోసం ప్రజలు, మనుషులు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇల్లు మారుస్తున్నారు, ఊరు మారుస్తున్నారు, భార్యలు మారుస్తున్నారు, బళ్ళు మారుస్తున్నారు, ఉంగరాలు మారుస్తున్నారు, బట్టలు మారుస్తున్నారు. ఏది చేస్తే చిగురిస్తామా అనే ప్రయత్నాలు. మనం చేసే ప్రయత్నాల వల్ల చిగురించడం జరగదు. పెద్దోడు కిందనే చిన్నోడు మీద ఉంటే బాగుపడతారా? బాగుపడరు. సహోదరులారా, మీరు నమ్మేది అదే. ఆలోచించండి. కిందోడు ఇటు చిన్నోడు కిందని, పెద్దోడు మీదని, దిగువ నుంచి ఎగువకి వెళ్ళకూడదు. ఇవన్నీ తెలుసు కదా మనకి. మరి ఎందుకు ఆశీర్వాదం పొందలేకపోయాం? నువ్వు నేను ఎంత చిగురించేయాలనుకున్నా సృష్టికర్త అయిన దేవుని మాట వినకుండా మనం ఎంత సొంత ప్రయత్నం చేసినా చిగురించలేము. చిగురింపు వస్తాది మీ కుటుంబానికి, మీ దేశానికి, మీ వంశానికి. చిగురింపు ఉంది, వస్తాది. కానీ యెహోవా మాట జాగ్రత్తగా వింటే వస్తాది.